హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana Weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోనుంది, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే ఆగస్ట్ 25వ తేదీన వాయువ బంగాళాఖాతంలో ఒడిస్సా, పశ్చిమ బెంగాల్ సమీపంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం ఈ ఆగస్టు 26, 27వ తేదీ నాటికి ఛత్తీస్గఢ్, నాగ్పూర్, జబల్పూర్ సైడ్ కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో ఆగస్టు 26, 27, 28 ఈ డేట్ల మధ్య మనకు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో, తూర్పు తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు ఈ డేట్ల మధ్య వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు రాయలసీమ జిల్లాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడనం ఉత్తర వాయువ్య దిశగా కదిలి మనకు రాయ్పూర్, నాగ్పూర్, జబల్పూర్ సైడ్ కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఆగస్ట్ 25వ తేదీ నాటికి వాయు బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. దీని ప్రభావంతో మన తెలుగు రాష్ట్రాల్లో ఆగస్టు 26, 27, 28 ఈ డేట్ల మధ్య మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ రాబోయే 10 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే ఈ అల్పపీడనం ఉత్తర వాయువ్య దిశగా కదిలి ఆ తర్వాత అంటే ఆగస్టు 29, 30 నాటికి ఇది మధ్య భారతదేశం వైపు వెళ్ళి ఆ క్రమంలో ఇది బలహీనపడుతుంది. ఆ తర్వాత మనకు వర్షాలు తగ్గుముఖం పట్టి ఆ తర్వాత మరి సెప్టెంబర్ 4న, 5th అంటే సెప్టెంబర్ 4, 5వ తేదీన మనకు బ్రేక్ మాన్సూన్ కండిషన్స్ ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాబోయే 10 రోజుల వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ భారీ వర్షాలు, తీవ్రమైన వర్షాలు ఎక్కడ ఉండవు. ఫేక్ ఛానల్స్ నమ్మకండి. ఎందుకంటే ఈ అల్పపీడనం ఉత్తర వాయువు దిశగా కదిలి మధ్య భారతదేశం వైపు కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. సెప్టెంబర్లో మరీ వర్షాలు పుంజుకునేకి మంచి అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇది అండి ఇవాళకున్న వాతావరణ పరిస్థితి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.